ఆమె సేవలకు గుర్తుగా మనం ఈరోజు లేడీ విత్ the lamp అని ఆమెను గౌరవించుకొని ప్రపంచం అంతా కూడా ఆమెను కొనియాడుతూ ఉంది. ఒక లేడీ విత్ the lamp అని చెప్పి ఒక బిరుదుతోని ఆమె అవున గౌ- ఆమె యొక్క గౌరవార్థం మనము ఈరోజు ఈ యొక్క ఈ యొక్క ల్యాంప్ లైటింగ్ డేని మనం సెలబ్రేట్ చేసుకుంటున్నాము. ఈ ల్యాంప్ లైటింగ్ డే సందర్భంగా నేను ఒక రెండు విషయాలు, మనం నర్సుగా మనం ఈ యొక్క ప్రొఫెషన్లోకి ఎంటర్ అవుతున్నాం కాబట్టి ఈ యొక్క గౌరవాన్ని, ఈ యొక్క నర్సు యొక్క ఔన్నత్యాన్ని నేను చెప్పదలుచుకున్నాను. ఈరోజు International Council for Nurse International Council for Nurses twenty twenty five theme ఏంటంటే "Our nurses our future, our nurses our future". తర్వాత "Caring for nurses strengthening economy, strengthening economy". ఇది అంటే చూడండి, మన నర్స్ నర్సులు ఎంత సురక్షితంగా ఉంటే అది ప్రపంచానికి అంత ఆర్థిక సౌభాగ్యాన్ని కలిగిస్తుంది అనేటువంటి ఒక గొప్ప ఒక థీమ్ను మనకి ఈరోజు ఇంటర్నేషనల్ కౌన్సిల్ ఫర్ నర్సింగ్ అనేవారు వారు ఈరోజు థీమ్ ఇచ్చారంటే ఈ సంవత్సరం ఆ యొక్క థీమ్ మనము చాలా గొప్పగా మనం ఒకసారి గుర్తు చేసుకోవాలి. ఈ యొక్క ఇంటర్నేషనల్ నర్సింగ్ డే సందర్భంగా ఒక చిన్న పోయెట్ అండి. పురిటి నొప్పులతో అమ్మ బాధపడుతుంటే మొదట మీరు భరోసా ఇస్తారు. పురిటి నొప్పులతో అమ్మ బాధపడుతుంటే మీరు మొదట భరోసా ఇస్తారు. చిన్న పిల్లల్ని మాటల్లో పెట్టి నొప్పి తెలియకుండా టీకా ఇస్తారు. చిన్న పిల్లల్ని మాటల్లో పెట్టి నొప్పి తెలియకుండా టీకా ఇస్తారు. కుల మత జాతి భేదాలు లేకుండా సిస్టర్ అనగానే మేమున్నాం, సిస్టర్ అనగానే మేమున్నాం అంటూ పరిగెత్తుకు వస్తారు. ఆ తర్వాత సెలైన్ ఇవ్వ- ఇవ్వాలన్నా మీరే, టాబ్లెట్స్ టైం టైంకి ఇవ్వాలన్నా మీరే, మా కన్నీటిని తుడిచి ధైర్యం ఇచ్చేది మీరే, డాక్టర్కి కుడి భుజం మీరే, హాస్పిటల్ వార్డులో తెల్ల దుస్తుల్లో ఉన్న దైవదూతలు మీరు. హాస్పిటల్లో హాస్పిటల్ వార్డులో తెల్ల దుస్తుల్లో ఉన్న దైవదూతలు మీరు. కరోనా యుద్ధ భేరిలో కరోనా యుద్ధ భేరిలో సమరశంఖం పూరించి మనందరికీ ఒకే మన ఒకే కుటుంబం అంటూ మీ జీవితాలను త్యాగం చేసిన మీకు పాదాభివందనాలమ్మ. మీ జీవితాలను త్యాగం చేసిన మీ అందరికీ కూడా ఈ యొక్క పాదాభివందనం తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి ఒక కళాశాల ప్రిన్సిపాల్ గారికి, వైస్ ప్రిన్సిపాల్ గారికి, కళాశాల టీచింగ్ ఫ్యాకల్టీకి, విద్యార్థి విద్యార్థి మరొకసారి శుభాభినందనలు, శుభాశీస్సులు, కృతజ్ఞత తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you, thank you.